ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఇక్కడ ఉన్న రెండు పుష్పాలలో ఒకదానిని ఎంచుకో బిడ్డ. ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అనేది నీకు చెప్తాను. ఈ డిసెంబర్లో నీ జీవితం మారిపోబోతుంది తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఉద్యోగం అనేది ఎప్పుడు వస్తుంది, మన జీవితం ఎప్పుడు మారిపోతుంది అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మీరిచ్చే ఒక చిన్న లైక్ సాయిబాబా గారి పాదాల వద్ద ఒక పుష్పంలా మారుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, ఈ ప్రకృతిలో ప్రతి పువ్వు ఒక సందేశం లాంటిదే. కొన్ని నీ కోసం నవ్వుతాయి, కొన్ని నిన్ను పరీక్షిస్తాయి. నువ్వు ఈరోజు చూసిన రెండు పువ్వులు, ఒకటి ఎర్రగా మెరిసే హైబిస్కస్, ఇంకొకటి మృదువుగా నవ్వే రోజా పువ్వు. ఇవి సాధారణ పువ్వులు కావు తల్లి. నీ మనస్సు స్థితికి, నీ ప్రయత్నాలకు, నీ ప్రార్థనలకు అద్దం పట్టిన సంకేతాలు. నువ్వు ఏ పువ్వు వైపు ఎక్కువగా ఆకర్షితమవుతున్నావో అదే నీ లోపల ఉన్న శక్తిని చూపిస్తుంది తల్లి. ఈ డిసెంబర్లో నీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్లా మారబోతోంది. ఆ మార్పు నెమ్మదిగా మొదలవుతుంది. నువ్వు ఎంచుకున్న పువ్వే దానికి డోర్ తెరుస్తుంది. ముందు నమ్మకం, తర్వాతే ఫలితం. భయం కాదు, విశ్వాసమే నీ ఆయుధమవుతుంది తల్లి. తల్లి, ముందుగా నెమ్మదిగా కళ్ళు మూసుకో. ఎటువంటి ఆలోచన పెట్టుకోకు. నీ కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ మందారం పువ్వు అలాగే రోజా పువ్వు మీద మాత్రమే ఉండాలి. ఇప్పుడు నీకు అందులో ఏదో ఒకటి ఎక్కువగా ఆకర్షితమవుతూ ఉంటుంది. దానిని ఇప్పుడు నువ్వు ఎంచుకో తల్లి. ఇప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరచు. ఇప్పుడు ముందుగా హైబిస్కస్ని ఎంచుకున్న వారికి ఎటువంటి ఫలితాలు లభించబోతున్నాయి, ఎప్పుడు ఉద్యోగం లభించబోతుంది, ఈ డిసెంబర్లో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, దానివల్ల మీ జీవితం ఎలా మారబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి.
తల్లి, నువ్వు కనుక హైబిస్కస్ని ఎంచుకున్నట్లయితే అది నిన్ను భయపడకుండా ఎదురెళ్ళే వ్యక్తిగా చూపిస్తుంది. ఈ మందార పువ్వు శక్తి, ధైర్యం, నేరుగా పోరాడే తత్వానికి సూచన. అంటే ఈ డిసెంబర్లో నువ్వు చాలా రోజులుగా ఆలోచిస్తున్న ఒక విషయంలో ధైర్యంగా ముందడుగు వేస్తావు. కొత్త అప్లికేషన్స్, కొత్త ఇంటర్వ్యూలు, కొత్త అవకాశాలు నీ దగ్గరకు వస్తాయి. మొదట్లో చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. మధ్యలో ఒక మంచి వ్యక్తి నుంచి గైడెన్స్ లభిస్తుంది. అదే నీ మార్గాన్ని మారుస్తుంది తల్లి. గతంలో చేసిన పొరపాట్లు ఇప్పుడు నీకు పాఠంగా మారుతాయి. ఆ పాఠమే నీ ఉద్యోగం వైపు నిన్ను దగ్గరగా తీసుకెళ్తుంది తల్లి. హైబిస్కస్ ఎంచుకున్న వాళ్ళకు ఈ నెల ఒక టెస్ట్ లాంటిది తల్లి. ఓ చిన్న నిరాశ కూడా ఎదురవ్వచ్చు. ఇదేనా నా లైఫ్ అని అనిపించవచ్చు. కానీ అదే సమయంలో నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళే సమయం కూడా ఇదే. నీ నమ్మకం, నీ ఓపిక అన్నిటినీ దేవుడు పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో నువ్వు ఒత్తిడికి లోనవ్వకుండా నిలబడితే చివరికి నీకు ఒక అద్భుత అవకాశం కనిపిస్తుంది. అది నువ్వు ఊహించనిది కావచ్చు, కానీ అదే నీకు సరైనదై ఉంటుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు మిస్ చేయకూడదు. అదే నీ డిసెంబర్ మిరాకిల్కి మొదటి సంకేతం తల్లి. ఈ మందారం పువ్వు చెప్తున్న సందేశం ఏమిటంటే, నువ్వు ఇక భయపడే పరిస్థితిలో లేవు. నీలో కొత్త ఆత్మవిశ్వాసం పుడుతుంది. ఉదయాన్నే నిద్ర లేచినప్పటి నుంచి నీ ఆలోచనలో స్పష్టత ఉంటుంది. గతంలో వెనక్కి తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు మళ్ళీ ధైర్యంగా ముందుకు రావాలని మనసు చెబుతుంది. అదే సమయంలో ఒక ఫోన్ కాల్, మెసేజ్ లేదా మెయిల్ రూపంలో ఒక నోటిఫికేషన్ రావచ్చు. అదే నీ ఉద్యోగానికి సంకేతం కావచ్చు తల్లి. అది చిన్న ఇంటర్వ్యూ కావచ్చు, కానీ అదే పెద్దదానికి దారితీస్తుంది. ఇప్పుడు మందారం ఎంచుకున్న వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకున్నాం కదా తల్లి. ఇప్పుడు రోజా పువ్వును ఎంచుకున్న వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నువ్వు రోజా పువ్వు ఎంచుకున్నావంటే నీలో ఉన్న సున్నితత్వం, ప్రేమ, శాంత స్వభావాన్ని అది చూపిస్తుంది. నువ్వు శాంతంగా నడిచే మార్గాన్ని ఇష్టపడే వ్యక్తివి, కానీ లోపలే చాలా ఆలోచనలు దాచుకొని కూర్చుంటావు. ఈ డిసెంబర్ నీకు మాటల కంటే మౌనమే ఎక్కువగా పనిచేస్తుంది. నీ అంతరాత్మ, నీ ప్రార్థన, నీ కన్నీళ్ళు ఇవన్నీ దేవుడు వింటాడు. ఒక్కసారిగా కాకపోయినా నెమ్మదిగా నీ జీవితంలో మార్పు మొదలవుతుంది. ఒక మంచి అవకాశం నీ దగ్గరకు చాలా సాఫ్ట్గా వస్తుంది. అది మొదట గుర్తించకపోవచ్చు, కానీ అదే నీ భవిష్యత్తుకు తలుపు తెరుస్తుంది తల్లి. రోజా పువ్వును ఎంచుకున్న వాళ్ళకు ముఖ్యంగా సంబంధాలు, మాటలు, పరిచయాలు కీలకమవుతాయి. ఒక స్నేహితుడు, బంధువు లేదా గతంలో మాట్లాడిన ఒక వ్యక్తి మళ్ళీ నీ జీవితంలోకి వస్తారు. ఆ వ్యక్తి మాట ద్వారా నీ టాలెంట్ బయటపడే అవకాశం ఉంటుంది. నువ్వు ఇంతవరకు నిన్ను నువ్వే తక్కువ అంచనా వేసుకున్నావు, కానీ ఈ నెలలో ఎవరో ఒకరు నీ విలువను గుర్తిస్తారు. ఆ మాట నీకు విశ్వాసంగా మారుతుంది. అది నీ దగ్గర కొత్త అవకాశాన్ని తీసుకువస్తుంది. శబ్దం లేకుండా, హడావిడి లేకుండా నీ విజయం నువ్వే గమనించకుండా దగ్గరికి వస్తుంది తల్లి. రోజా పువ్వు మరో విషయం కూడా చెబుతుంది తల్లి. సహనం ఉంటేనే ఫలం. నీకు కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా మధురంగా ఉంటుంది. ఇతరుల్లా త్వరగా రావాలనే తాపత్రయం నీకు ఉండొచ్చు, కానీ నీ ప్రయాణం స్పెషల్. నీ ప్రయత్నాన్ని ఎవరు చూడకపోయినా పైనుంచి చూస్తుంది ఒక శక్తి. అదే శక్తి ఈ డిసెంబర్ చివర్లో నీకు ముందుకు ఒక ద్వారం తెరుస్తుంది. అది ఉద్యోగ అవకాశం, ట్రైనింగ్ లేదా కొత్త స్టార్ట్ కావచ్చు. ఏదైనా కానీ అది నీ జీవిత దశను మార్చేదే తల్లి. తల్లి, నువ్వు రోజానైనా హైబిస్కస్ అయినా అసలు మార్పు పువ్వులో లేదు, నీ మనసులో ఉంది. నువ్వు నమ్మితేనే అది నిజమవుతుంది. నువ్వు నాకు కుదరదు అని అనుకుంటే ఏ అవకాశం వచ్చినా అది నీ దగ్గర ఆగదు. కానీ ఇది నా టైం అని అనుకొని ఒక అడుగు ముందుకు వేసిన ప్రపంచమే నీకు దారి ఇస్తుంది. ఈ డిసెంబర్ నీకు చివరి అవకాశం కాదు, ఇది కొత్త ప్రారంభం. ఈ నెలలో నీ ప్రతి ఆలోచన, నీ ప్రతి మాట జాగ్రత్తగా ఉండాలి. నెగిటివిటీని దూరంగా పెట్టాలి, పాజిటివిటీని గుండెల్లో పెట్టుకోవాలి. ఉద్యోగం గురించి అడుగుతున్న వారికి నేను ఒకే మాట చెప్తున్నాను తల్లి, నీ ప్రయత్నాన్ని తగ్గించకు. నువ్వు రోజు ఒక అడుగు వేసినా సరిపోతుంది. ఒక అప్లై, ఒక కాల్, ఒక ప్రిపరేషన్, ఇదే నీ ప్రార్థన లాంటిది. దేవుడు రేపే ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ సరైన రోజు మాత్రం తప్పకుండా ఇస్తాడు. నీ జీవితంలో ఏదో ఒక తలుపు ఈ నెలలో తప్పకుండా తెరుస్తుంది. అది ఎంత చిన్నదైనా సరే అది చాలా పెద్ద మార్పుకు మొట్టమొదటి అడుగు అవుతుంది తల్లి. కాబట్టి తల్లి, నువ్వు ఈరోజు ఏ పువ్వును ఎంచుకున్నావో కమెంట్లో రాసి చెప్పు. మందారమా, రోజా పువ్వా? ఎందుకంటే నీ సమాధానమే నీ భాగ్యానికి మొదటి అడుగు. ఈ డిసెంబర్లో నా జీవితంలో మార్పు రాబోతోంది అని నమ్మి రాయి తల్లి. అలా రాసిన ప్రతి ఒక్కరి జీవితంలో ఒక చిన్న మార్పు తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. గుర్తుపెట్టుకో తల్లి, పువ్వు కంటే నీ నమ్మకమే పవర్ఫుల్. నీ జీవితాన్ని మార్చే శక్తి నీలోనే ఉంది. ఈ నెల నీదే తల్లి, ఇదే నీ టైం అని సాయిబాబా గారు చెప్తున్నారు. విన్నారు కదండి ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే మీరు ఏ పువ్వును ఎంచుకున్నారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మీరు అలా షేర్ చేయడం వల్ల మరింత మందికి మీరు హెల్ప్ చేసిన వారవుతారు. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేస్తుంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్.